4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆపద చిన్నాడు బిడ్డలకు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాపు ఉండాలంటారు. ఆపద చిన్నాడు అవ్వను నేను ఉంటలేరు, బాధల చిన్నాడు కొడుక బాధ తీర్చుటానికి మీ బాబు ఉంటలేడురా. ఇక మేము పోతన్నాము కొడుక, మీ చెల్లె బదులము కొడుకో. మేము ఒక్క మాట చెప్పుతున్నాము నా కొడుక,
ఒక్క మాట చెప్పుతున్నావు నా కొడుక,
ఇక రేపు రేపాటి కల్లా నా కొడుకరా.
రేపు రేపాటి కల్లా నా కొడుకరా.
మీరు పెళ్లి పేరు అంటారు చేసుకున్నాక ఆఖరికి మీ చెల్లె ఉంటది కొడుకో. ఎవరి పెళ్ళం ఆనికే ముద్దు, ఎవరి పెళ్ళాన్ని పట్టుకొని వాడున్నాడు. ఎదిగిన చెల్లెకి ఎవడు వరకట్నం ఇత్తడా అని చెల్లెకు పెళ్లి వేయకపోతే కొడుకో, ఆరుగురు అన్నగాళ్ళకు చెప్పలేదు, నా కోడలకు చెప్పలే, నీకు చెప్పుతన్నా. అంజమ్మ పుట్టినాడు కొల్లుగుంట తవ్వుతే 7 బొక్కల్ల ధనం బయటికి వచ్చింది.
ఆ
పోలు మూట బావి లోపల ఇనుప గొలుసు వేసి కొడుక బాయిలిడిచిన మేము.
ఆ
అంజవ్వ పేరు మీద తోట పెరడి ఆ కోలు మూట బావి వరకట్టం కింద రాయిండ్రి.
ఆ
ఆ బాయిలున్న బంగారం చెల్లెకే కొడుక, నీ చేతుల పై చెల్లె ఎన్నాడు చెల్లెక బంగారం ఇచ్చి చెల్లెకు పెళ్లి చేయవాని. అగో తల్లిదండ్రి రాజులవ్వ అవ్వలాలో
ఆ తల్లిదండ్రి రాజులవ్వ అవ్వలాలో
ఈ కొడుకుతోని చెప్పినారు రామ రామ.
కొడుకుతోని చెప్పినారు రామ రామ.
కొడుక నేను పోతన్నరా, ఇక మీ చెల్లె పదిలము కొడుక అని తల్లిదండ్రి రాజులు కొడుకు ముఖం పుల పుల చూసుకుంటా బిడ్డను ముద్దు పెట్టుకొని అగో అయ్యవ్వ రాజులు అగో బిడ్డను చూసుకుంటా ప్రాణం విడిసిండ్రు.
ఆ ఆ
ఓ రామ రామ.
రామ
అగో తల్లిదండ్రి రాజుల ప్రాణం ఎప్పుడు వేయిందో ఆకిట్ల అరిగట్లు వేసుకొని కలకల కన్నీరు తీస్తుంటే ఊరు లోపలున్న కాపులు కర్ణాలు ఎవలు ఏపర్లు కోమట్లు గొల్లలు అగో శాలోళ్ళు సౌదర్లు సాకలోళ్ళు హరిజన గిరిజన తెనుగు టెంకరి 4 వర్ణములు 18 జాతుల వాళ్ళు వచ్చిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ
అయ్యో రాజు ఎంత పునీతుడు, దొరసాని ఎంత పుణ్యాత్మురాలు,
ఆ
రమ్మంటే పమ్మన్నట్టు ఎంత మంచిగా వేయిండ్రు చూసినవా.
ఆ
అగో వీళ్ళు ముత్తైద సావు చచ్చిండ్రా అని వాళ్ళకు తలదిగ పార తానాలు పోసిండ్రు, కొత్త బట్టలు కట్టించిండ్రు.
ఆ ఆ ఆ
ఆ తల్లికి నాయన పసుపు కుంకుమ పెట్టి పారాని పెట్టి నొట్టికి బొట్టు పెట్టి శిగల మల్లె పూలు పెట్టి అందమైనటువంటి ఒక్క నాయన పాడగట్టిండ్రు.
ఆ ఆ ఆ
అగో పాడల్లో అయ్యవ రాజుల వండ పెట్టిండ్రు.
ఆ
పెద్ద కొడుకు అప్పిరెడ్డేమో తండ్రికి అగ్గికుండ పట్టుకున్నాడు.
ఆ
చిన్న కొడుకు రాజుల తీరుడు రత్నాకరెడ్డి పటేలు చెల్లెను సంకల పెట్టుకొని చేతి లోపల అగ్గికుండ పట్టుకొని అగో పాడె ముంగట ఎప్పుడు నిలుసున్నారో గానాడి దినం లోపల గోవిందాని పాడలే పంగ నా గప్పుడు రత్నాకరెడ్డి అవ్వా నానా నానా ఇక మీరెళ్ళిపోతున్నారా అమ్మా, ఈడికి మీ పేరు పెద్దల్లా గలిచిపోతుందా, ఈడికి మీ రుడాన బంధం తీరిపోతున్నదా? ఇంత చక్కని లంకంత ఇల్లు కట్టుకున్నారు, ఈ బంగుళాలల్లో మీకు నిద్ర పట్టలేదా? గాడివిల మీకు నిద్ర పడుతున్నదా? ఈ ఆడున్నది నీ ఇల్లు, ఈ ఆడున్నది నీ ఇల్లు, అడవిల పొదలల్ల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీ ఇల్లు,
అయ్యో యాడున్నది నీళ్ళు, యాడున్నది నీళ్ళు, అడవిల పొదల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీళ్ళు,
యాడున్నది నీ ఇల్లు, యాడున్నది నీ ఇల్లు, అడవిల పొదలల్ల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీ ఇల్లు.
అయ్యో యాడున్నది నీళ్ళు, యాడున్నది నీళ్ళు, అడవిల పొదల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీళ్ళు.
ఏము మిగిలింది నీ ఆనవాళ్ళు, ఏము మిగిలింది నీ ఆనవాళ్ళు, గండు జీవన పాలు బంగారు ఒళ్ళు. పొద్దుగాలు లేచి సబ్బు పెట్టుకొని స్నానాలు చేసి అత్తరు పన్నీరు పెట్టి శరీరాన్ని కాపాడుతాం. ఈ జీవుడు వెళ్ళిపోయినాక ఈ యొక్క శరీరాన్ని తీసుకుపోయి బొంద లోపల పెడితే పురుగులు మల్లెలు వీక్కొని తింటే ఇండ్లేమన్నా పాడుపడ్డదా? ఏము మిగిలింది నీ ఆనవాళ్ళు, ఏము మిగిలింది నీ ఆనవాళ్ళు, గండు జీమల పాలు బంగారు ఒళ్ళు, ఏము మిగిలింది నీ ఆనవాళ్ళు.
అయ్యో యాడున్నది నీళ్ళు, యాడున్నది నీళ్ళు, అడవిల పొదల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీళ్ళు.
బాగోతమే ఉన్న నాళ్ళు, బాగోతమే ఉన్న నాళ్ళు, బంధు బలగం వాటగది కొన్ని నాళ్ళు, బాగోతమే ఉన్న నాళ్ళు.
అయ్యో యాడున్నది నీళ్ళు, యాడున్నది నీళ్ళు, అడవిల పొదల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీళ్ళు.
ఒంటి లోపల ఓపిక ఉన్నప్పుడు, శరీరముల సత్వం ఉన్నప్పుడు, చేతుల నాలుగు పైసలు ఉన్నప్పుడు అందరూ చుట్టాలు బంధువులని అత్తరు. కాళ్ళు రెక్కలుడిగి పచ్చవాత వచ్చి మంచాల వాడి మంచముల మలమూత్రాలు వేయినప్పుడు ఎవడన్నా సుట్టపోడు శుభపత్రిక పట్టుకొని అత్తే, అయ్యో నువ్వు కనిపిత్తన్నావు, నీ భార్య కనిపిత్తంది, మీ అమ్మ కనిపిత్తంది, మీ బాపేడంటే పచ్చవాతం వచ్చింది, మంచాల పడ్డడు, మలమూత్రాలు అననే పోతాండు, బయటికి అత్తలేడంటే సూత్తవా మా బాపునంటే మంచం కాడికి పోతే వాసన వత్తదని వచ్చినోడు ఏమంటాడు? టైం లేదా ఇంకా నాలుగు ఊళ్ళల్లో పత్రికలు వంచేది ఉన్నది, మళ్ళీ వచ్చినప్పుడు చూస్తాను అవతల పడతాడు. బాగోతమే ఉన్న నాళ్ళు, బాగోతమే ఉన్న నాళ్ళు, బంధు బలగం వాటగది కొన్ని నాళ్ళు, బాగోతమే ఉన్న నాళ్ళు.
అయ్యో యాడున్నది నీళ్ళు, యాడున్నది నీళ్ళు, అడవిల పొదల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీళ్ళు.
మోసుకెళ్ళేది ఎనిమిది కాళ్ళు, మోసుకెళ్ళేది ఎనిమిది కాళ్ళు, రెండు కట్టెల పైన శుభపరుపు దిల్లు, మోసుకెళ్ళేది ఎనిమిది కాళ్ళు.
అయ్యో యాడున్నది నీళ్ళు, యాడున్నది నీళ్ళు, అడవిల పొదలల్ల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీళ్ళు?
పట్టు వస్త్రాలు సంపదలు కొల్లు, పట్టు వస్త్రాలు సంపదలు కొల్లు, అంది అందని గోసి బట్టలే జల్లు, పట్టు వస్త్రాలు సంపదలు కొల్లు.
అయ్యా యాడున్నది నీళ్ళు, యాడున్నది నీళ్ళు, అడవిల పొదలల్ల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీళ్ళు?
మనిషి మంచిగా ఉన్నప్పుడు ఇస్త్రీ పోల్డు పోవద్దని ఇస్త్రీ వేసుకొని తెల్లగా మల్లె పూలోల విండుకొని బట్టలు కట్టుకుంటాము. మంచాల పడ్డంక తన మలమూత్రాలు తను ఇడుచుటానికి బయటకు పోను శాత కాకపోతే బట్టల్లో పోతే మా నాన్న మంచిగా బతికినోడా, నలుగురు అత్తరు సూత్తరు మంచిగా ఉండన్నాని మంచి బట్టలు కడితే కొంతమంది ఏమంటారు, అయ్యో బట్టలనే పోతాండు కదా, గంత మంచి బట్టలు ఎందుకు కడతారు, అట్టిగా పిండలేక ఏటత్తలేదా, ఖరాబ్ అవుతాయి, డైపర్లు అయ్యి అంటారు ఇప్పటోళ్ళు.
ఆవు
ఆ డైపర్లు ఎత్తే బిడ్డ అన్ననే మలమూత్రాలు పోయి పుండ్లయ్యి అట్లా కూడా పురుగులు పడి సత్తాను.
ఆవు.
పట్టు వస్త్రాలు సంపదలు కొల్లు, పట్టు వస్త్రాలు సంపదలు కొల్లు, అంది అందరి పోసి బట్టలే ఎల్లు, పట్టు వస్త్రాలు సంపదలు కొల్లు.
అయ్యా యాడున్నది నీళ్ళు, యాడున్నది నీళ్ళు, అడవిల పొదల నీ బొమ్మరిల్లు, యాడున్నది నీళ్ళు?
గటవంటి రారాజును తీసుకొని దింపుడు గల్లం కాడ దించంగా
ఆ
ఆగో మీ తండ్రిని మీ తల్లిని ఒక్కసారి విలుసుకుందు రమ్మని వారకల్లా దింపుడు గల్లం కాడికి ఏడుగురు కొడుకులు వచ్చిండ్రు.
ఆ
కొనుక్కొచ్చిన నీలమ్మచ్చింది.
ఆ
ఆరుగురు కొడుకులు నీలమ్మచ్చి మంది మానానికి నాయన్న బాపు బాపని వాళ్ళు వెళ్తున్నారు.
ఆ
మామా మామ అత్త అత్త అని ఈమె వెళ్తుంది.
ఆ.
నా అందరికంటే చిన్న కొడుకు అమ్మా
ఏయ్!
సంకలోపల పసిపిల్లనెత్తుకొని వచ్చిండు. తల్లిదండ్రి రాజుల ముఖం చూసి అమ్మా ఆత్మగల్ల తల్లి రవ్వ చచ్చిపోతే ముగ్గురు బిడ్డలుంటే పట్టిక తల్లి మీద పడి ఏడితే తండ్రి మీద పడి ఏడితే పొడి పీనుగా పోయి తడి పీనుగా అయింది. రేపు నేను చచ్చిన్నాడు ఏడుస్తానికి బిడ్డ లేదని బాధపడ్డవు, బిడ్డలు కన్నావు గాని బిడ్డ రాతగనపోతివే అమ్మా అని చెల్లెను చూసిండు. చెల్లె ఒక్కసారి నువ్వు ఏడితే నీ రెండు కన్నీటి సుక్కలు అయ్యమ్మ మీద పడితే సచ్చిన జీవి సర్గం పోద్దట. చెల్లె ఒక్కసారి ఏడు వరి చెల్లె చెప్ప వినికెళ్ళి కొట్టేవారు కల్లా క్యావంటాడు విల్లా ఓ దేవుడో
దేవుడు అంటాడు ఇలా ఓ దేవుడు.
క్యావ కూత పెట్టబట్టే అంజవరా.
పెట్టబట్టే జబరా.
పసివిల్ల చూసినవా చెప్ప వీర దర్శ వరకు క్యావు వరి క్యావు కూత పెట్టే వారు కల్లా గవ్వలోల కళ్ళకు రవ్వలోల చిరుకులు వచ్చి అయ్యమ్మ వచ్చే వీణ పడతంటే
ఆ
అగో సచ్చిన పొడి పీనుగా తడి పీనుగా ఈ సర్గాలు పోతున్నారు ఓ తల్లులారా.
ఆ
పాడగట్టి పాడగట్టి పాడల్లా తీసుకొని రంగ గోవిందాని మళ్ళా పాడలేపి కాట్నాల గడ్డ కచ్చి కాట్నముల తల్లిదండ్రి రాజుల వండబెట్టి పెద్ద కొడుకు అప్పిరెడ్డేమో తండ్రి కాటికి నిప్పు పెట్టిండు, చిన్న కొడుకు రత్నాకరెడ్డి తల్లి కాటికి నిప్పు పెట్టిండు. మరి శిరసు జిట్లంగా మనం ఇక్కడ ఉండద్దా అని సచ్చినొల్ల పేరు మీద సల్లిళ్ళ తానం చేస్తామని చంద్రగిన్నె చెరువు కాడికచ్చి అగో ముఖం కడుక్కుంటే మోకాలు వంటి దుఃఖం పోతుందా అని గంగతానం చేసి గంటెడు మజ్జిగ ఈ ఆరగించింటికి వచ్చే వరకు సాకలి రాధవ్వ ఊడిసింది సల్లింది. పెద్ద కోడలు వచ్చి దీపం పెట్టంగానే దీపం కాడ పూలేసేటోళ్ళు పూలు పత్తిరేసేటోళ్ళు పత్తిరేసి అగో సచ్చినోళ్ళు ఇంట్లో నిద్ర అయ్యద్దు బయట బస్టాండ్ల వన్న మంచిదాని వచ్చిన చుట్టాలు ఎక్కడోళ్ళు అక్కడ పోతున్నారు. మరి తెల్లారి పొద్దు ఊకే మూడొద్దుల పచ్చికి పెట్టన్నా అని సారెడు బియ్యము సర్వతపాల పట్టుకున్నారు. చంద్రగిన్నె చెరువు కాడికచ్చి తడిబడి తానం చేసి సండ్ర చెక్కలు పెట్టి ముద్దుగా వంట చేసి మూడు మోతుకాకులు తెచ్చి ఒక్క ఇస్తారు గుట్టి అయ్యవ్వ పేరు మీద ఎప్పుడైతే పచ్చికి పెట్టినరో గగన మార్గం నుంచి కాకులు కావు కావు అనుకుంటచ్చి వాళ్ళను కళ్ళ చూసుకుంటా కాకులు ముడుతున్నాయట. మరి కొంతమంది చచ్చిపోతే పిట్టకు పెట్టినాక పెద్ద మనుషులు అడుగుతారు, నిన్న మొన్న పచ్చికి పెట్టినరేమో కాకులు వచ్చినాయా కాకి ముట్టిందా అని. ఈ కాకే ఎందుకు ముట్టన్నాయి అంటే దానికి అర్థం ఉన్నది. పూర్వము లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు, మరి రావణ సూర్యుడు బ్రహ్మదేవునికి మునిమనువడు.
అవును.
ఆ రావణ సూర్యుడు బిడ్డ మరి 4 వేదములు 18 పురాణములు 6 శాస్త్రములు ఆపోసన పట్టిన అమరవేద పండితుడు. పొద్దుగాలైతే గాలిదేవుడు వచ్చి వాని ఇంటి ముంగట ఊడవాలి, అగ్నిదేవుడు వచ్చి వంట చేయాలి, మరి ఎటువంటి బ్రహ్మచ్చి పంచాంగం చెప్పాలి, మరి ఎటువంటి బ్రహ్మముహూర్తం దాటక ముందు పార్వతి పరమేశ్వరుడు వచ్చి వాళ్ళు పూజ మందిరంలో కూసుండి పూజ కట్టుమనన్నట్టు. నవగ్రహాలను మెట్లు కట్టి కచ్చీరెక్కి పరిపాలన చేసిన రావణ బ్రహ్మకు అహంకారం పెరిగి ఇలా యమధర్మరాజును ఓడిస్తానని గదబుదం మీద పెట్టుకొని గర్జన చేసుకుంటా పోతుంటే యమధర్మరాజు చూసి కొంచెం పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోతుంది. యమధర్మరాజు భయపడి రావణ బ్రహ్మత్తండు ఎక్కడన్నా పోయి జాగుంటానని ఉరుకుతుంటే చనిపోయిన కాకి కనిపించింది. కాకి కడుపు లోపల వచ్చి తలదాసుకున్నాడట అటువంటి ఒక్క యమధర్మరాజు. ఈ రావణ సూర్యుడు ఆ యమపురి పట్టమంతా వడబోసిండు గాని దొరకలే యమధర్మరాజు. పిరికి బంద ఎక్కన్నో జాగున్నాడు, కుమ్మరి పిల్ల మట్టికి రాదా, ఇయ్యల్ల రాపోతే రేపు దొరకడా, విధి ఏనాడు కాకుండా చంద్రుడు తదియనాడైన తనకు తాను బయటికి వస్తాడని లంకానగరం వెళ్ళిపోయిండు. తర్వాత కాకి కడుపులకెళ్ళి బయటికి వచ్చినటువంటి యమధర్మరాజు కాకికి ఏమని దివనార్తి పెట్టిండు, ఓ కాకి, దిక్కుతోచని పరిస్థితి లోపల రావణ సూర్యుడికి భయపడి నీ యొక్క కడుపు లోపల వచ్చిన తల దాచుకున్నా, నన్ను కాపాడినవు, నీకొక్క దీవెన పెడుతున్నా, ఎప్పటికి నీకు పడుస్తనమే ఉంటది గాని ముసలితనం అనేది ఉండదు. అకాల మృత్యు చేత దత్తవు గాని ఆయుష్ కూడిందని నా ఇచ్చ నేనచ్చి నీ ప్రాణం తీయ, ఏ కరెంటు తీగ మీద ఆలితే షాక్ కొట్టోడన్న కట్టెబట్టి దెబ్బ కొడితేనో గప్పుడొచ్చి నీ ప్రాణం తీస్తా. బిడ్డ, కలియుగం ఇంకా పుట్ట పంత ఉన్నది, పెరగ పంత ఉన్నది, ఉప్పు పప్పు చోట ఉడక పంత ఉన్నది. ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు అయ్యవ్వ కగ్గి పెట్టి మూడొద్దుల్లో ఐదొద్దుల్లో తొమ్మిదొద్దుల్లో పచ్చికి పెట్టినాడు. కాకులచ్చి తిన్నట్టయితే చక్కగా వని జీవి సర్గం పోవాలే, నరకం రావద్దని దివనార్తి పెట్టిండు యమధర్మరాజు. కాకి ఎన్నాళ్ళు బ్రతికిన పిండా కూడిన తందుకే, కన్న కొడుకులు ఎన్నాళ్లకున్న కన్నోనికి కర్మ చేసే తందుకే. కొడుకులు పుట్టాలే, కోట్లు సంపాదించాలే, కూసుండి కుంగ తింటానని అమ్మ నాన్న కోరుకోరు. ఎందుకంటే సూతులు పుట్టేది గతుల కొరకట. అపుత్రాస్య గతిర్నాస్తి గృహం శూన్యం అన్నారు. ఎవరికైతే పుత్ర సంతానం ఉండదో, ఎవరికైతే కర్మకాండ జరిపించరో, ఇహమందు ముక్తి లేదు, పరమందు ముక్తి లేదు. పున్నామ నరకం నుంచి విముక్తి చేసుకోవడానికి పుత్రుడు అనేవాడు పుట్టాలి. మనమేమో పచ్చికి పెట్టుడు అంటాం. కోమట్టు బ్రాహ్మణులు పిండా ప్రదానం చేస్తారు. మొన్న పుష్కరాలప్పుడు మీరు చూడొచ్చు, గోదావరి ఒడ్డు విన బ్రాహ్మణులు కూర్చుండి పిండం పెడుతురా అంటే పిండం పెడుతురా అని పిలిచిండ్రు. తెలిసిన వాళ్ళు పెట్టిండ్రు, తెలియని వాళ్ళు పెట్టలేదు. అసలు పిండం అంటే ఏంటిది అంటే, మరి పిండి లోపల, వరిపిండి లోపల పంచామృతములు కలిపి తిలలంటే కొన్ని నువ్వులు పోసి మూడు ముద్దలు విసికి అయ్యగారు అక్కడ పెడతాడు ఆకు లోపల. ఆ మూడు ముద్దల పేరేంది? ఒకటి అండాండం, ఒకటి బ్రహ్మాండం, ఒకటి పిండాండం. అండం అంటే గుడ్డు, గుడ్డు వలుగుతే గుడ్డులకెళ్ళి వచ్చింది. బ్రహ్మాండం అంటే ఈ మట్టి, మట్టిలోకెళ్ళి వచ్చింది. ఈ పిండాండం అంటే శరీరం. అందుకే కొంతమంది అంటారు కడుపులో పిండం తిరుగుతుందా అంటారు. పిండం అంటే బిడ్డ ఈ బ్రహ్మాండం నుంచి వచ్చిందే పిండాండం. ఈ మనిషి చచ్చిపోతాడు. మనిషి చచ్చిపోతే బిడ్డ చెత్తను గాల పెడతావు, జీవుడు ఉంటాడు. ఈ జీవునికి మళ్ళా కొత్త శరీరం దొరకనంటే కొడుకు పిండ ప్రదానం చెయ్యాలి. మీకు మంచిగా అర్థం కావనంటే ఇలా నేను బిడ్డ ఎరకలి గూడెం కథ కత్తన్నని తెల్లగా మల్లె పూల బట్టలు విండుకొని తొడుక్కొని వచ్చిన నలుగురు చూస్తారని, తెల్లారినాక వాసన పట్టిందని ఇడిచి బందుకు వారెత్తా, స్నానం చేసినాకైతే బరివాతుండ కదా, మల్లోటి తొడుక్కుంటా కదా. అదే ప్రకారంగా ఈ చెత్తను గాల పెడతాం, జీవునికి మళ్ళా కొత్త శరీరం రావనంటే కొడుకు పిండ ప్రదానం చెయ్యాలి. అందుకే మరి అటువంటి ఒక్క పిండ ప్రదానం చేస్తారు. రామదాస్ అంతటోడు పాట పాడిండు. అందుకే మీరు రామదాస్ సినిమా చూడవచ్చు. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విదిత కర్మములు వేద శాస్త్రములు అంతా రామమయమే అన్నాడు. అందుకే ఈ యొక్క అండాండానికి బ్రహ్మాండానికి బ్రహ్మాండం నుంచి పిండాండానికి సంబంధం ఉంటది. ఎందుకంటే ఈ బ్రహ్మాండానికి పిండాండానికి బాగా సంబంధం ఉంటది. నీకు దూపైంది అనుకో, ఈ బ్రహ్మాండములకెళ్ళి నీళ్లు రావాలి, ఈ మట్టిలోకెళ్ళి భూమిలోకెళ్ళి. ఆ బ్రహ్మాండములు వచ్చిన నీళ్లు పిండాండములో వస్తాం. ఇల్లు ఎక్కువైనాయి అనుకో, మూత్రం వస్తుందని మళ్ళీ విసర్జించితే మళ్ళీ ఈ బ్రహ్మాండములే కలిసిపోతుంది. మనిషి కూడా గంతే. ఈ భూమిలోకి వెళ్ళి వచ్చిన శరీరం ఈ మట్టితోటి వచ్చింది, మళ్ళీ కొన్నాళ్లకు మట్టిలో కలిసిపోతుంది. అగొగ్గానాడు కొడుకులు మూడొద్దుల్లా ఐదొద్దుల్లా తొమ్మిదొద్దుల్లా పక్షికి పెట్టి మరి ఆనాడు కేశఖండన చేయించుకొని శినకర్మ చేసి 9వ రోజు నాడు అటువంటి బంధువుల విలిపించి బ్రాహ్మణుల విలిపించి అయ్యవ్వ పేరు మీద ఆవుదానం, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, మాణిక్యాలు, మడిపంచలు దానం ఇచ్చారు. కొంతమంది అంటారు ఈ తల్లిదండ్రి చచ్చిపోతే అయ్యగారిని పిలుచుడెందుకు, చెప్పులేంది, శక్తిరేంది, బియ్యం ఇచ్చుడేంది, ఈ దాన ధర్మాలు చేసుడేంది అయ్య అంటారు. ఇయ్యల్ల పెద్దలకు బియ్యమిచ్చుడు, అయ్యగారుకు బియ్యమిచ్చుడు అయ్యవ్వ పేరు విని ఇయ్యల్ల ఉట్టలే. వెనకటి కాలం నుంచే ఉన్నది. ఎప్పుడు త్రేతాయుగం నుంచి, కృతాయుగం నుంచి, ద్వాపారం నుంచి ఇప్పుడు నడిచేది కలియుగం. దశరథ మహారాజు చచ్చిపోయినప్పుడు రాముల వారు అడవిలో ఉన్నాడు, అయోధ్యలో లేడు. తండ్రికి అటువంటి తద్దినం పెడదామంటే రాముల వారి చేతిలో చిల్లి గవ్వలేదు, కట్టుబట్టతోనే వెళ్ళిపోయాయి. ఇల్లంతా కుంటకాడికి వచ్చిండు. కుంట అంటే చెరువు, కుంటలో స్నానం చేసి ఇల్లంతా వృక్షం అంటే బాదాం చెట్టు పలుకులు కొట్టి తండ్రికి తద్దినం పెట్టిండు రాముల వారు. ఇప్పటికి ఇల్లంతా కుంట రాముల వారి చరిత్ర అటువంటి ఒక జాతర నడుస్తుంది, ఆలయం ఉన్నది జమ్మికుంట కాడ. ఇప్పటికి మన ఇంట్లో ఎవరన్నా చచ్చిపోని అయ్యగారు ఏమంటాడు, బియ్యం ఇచ్చినప్పుడు బియ్యం, పప్పు, ఉప్పు, కాయ, కూర, సల్ల, సమరు, కాశీ అందు, గయ్యందు, తిరుపతి శ్రీరంగమునందు దశరథ మహారాజుకు శ్రీరామచంద్రుడు దానమిస్తే ఎంత పుణ్యం కలిగిందో నాకంత కలగాలే, నా పెద్దలు తృప్తిగా భోంచేయన్నని మరి అటువంటి మన నోట అనిపించినాకనే అయ్యగారు బియ్యం తీసుకుంటాడు. మరి రాముల వారంతటోడు తండ్రికి తద్దినం పెట్టినప్పుడు మనం పెట్టద్దా?
పెట్టాలి.
ఏ పుణ్యం చేసుకున్నారో, ఏ నోము నోవుకున్నారో ఒక్క కొడుకును కన్నారు అటువంటి ఒక్క రాధాస్వామిని. తండ్రి బుచ్చిరెడ్డి పటేలుకు, తల్లి వీరవ్వకు మరి అటువంటి ఒక్క నాయన్న పేరు చెప్పి పెద్దల్ల కలిపినందుకు మరి ఆనాడు అటువంటి నాయన్న వెంకటారెడ్డి పటేలు సత్యవెట్ల సర్గం బెయిన్రో బుచ్చిరెడ్డి పటేలు వీరవ్వ గట్ల సర్గం పోని ఓ రామ రామ. అయ్యో రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ.
నలుగురు తాటిపల్లి లింగారెడ్డి, తాటిపల్లి రామక్క, రాముడి బుచ్చిరెడ్డి, రాముడి వీరమ్మ, నలుగురికి పెట్టినా.
పెట్టినవు. 32 మందికి పెట్టచ్చు. గయకు గాని కాశీకి గాని పోతే 32 మందికి ఇటేడు తరాలకు అటేడు తరాలు పెట్టచ్చు. వంశానికి ఒక్కరు బతుకుంటే నీకే పుణ్యం. అగో గటవంటి ఒక్క నాయన తల్లిదండ్రిని పెద్దల్ల కలిపిండు. రాముడా రామన్న రాఘవ రామ ఓ రామ. అయ్యో తెల్లవారే పొద్దు కూకినే రామ రామ. అయ్యో ఇల్లు కొన్ని రోజులాయనా రామ రామ. దినమంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే నెల గడత ఉన్నదమ్మా. ఊరి లోపలున్నారు ఎల్లరెడ్డి, మల్లరెడ్డి, లింగరెడ్డి, రామురెడ్డి, కాపులు, కర్ణాలు, ఎలవలు, ఏపర్లు అంత ఏకస్తులయ్యిండ్రు. వారి మరి మన పట్టమేలే రెడ్డి రాజు పదుల పటవారితనం, ఏడుల దొరతనం వాళ్ళది. వెంకటరెడ్డి చచ్చిపోయిండు. మరి ఇంటికి పెద్ద కొడుకు అప్పిరెడ్డి పటేలు ఉన్నాడు. అప్పిరెడ్డిని కచ్చిరేలు అందాం అన్నరా ఊరు లోపలున్న పెద్దలంతా కలిసి అప్పిరెడ్డి వేటికి ఎట్లా పోతున్నారు? ఓ రామ రామ.
రాబోయి పోదాము రామురెడ్డి మన రాజుగారి వద్దకు రంగరెడ్డి.
రావోయి పోదాము రామురెడ్డి మన రాజుగారి వద్దకిప్పుడు రంగరెడ్డి.
అయ్యో రాబోయి పోదాము రామురెడ్డి మన రాజుగారి వద్దకు రంగరెడ్డి.
రావోయి పోదాము రామురెడ్డి మన రాజుగారి వద్దకిప్పుడు రంగరెడ్డి.
అయ్యా దండము దండము నీకు అప్పిరెడ్డి మమ్ము దయతోని చూడవయ్యా అప్పిరెడ్డి.
అయ్యా దండము దండము నీకు అప్పిరెడ్డి మమ్మ దయతోని చూడవయ్యా అప్పిరెడ్డి.
కొడుకులారా,
అయ్యా అప్పిరెడ్డి మహారాజా, నీ తండ్రి మరణం అయిపోయిన కాడ నుంచి కచ్చిరి కాడికి ఎవరస్తలేరు. గెట్ల కాడి పంచాయతీ గెట్ల కాడనే ఉంటుంది, ఆలుమొగల పంచాయతీలు అక్కడనే ఉంటున్నాయి, అన్నదమ్ముల పంచాయతీలు అక్కడనే ఉంటున్నాయి. అయ్యా రాజులేని రాజ్యం అయ్యా అప్పిరెడ్డి, అది రండ రాజ్యం అందూరయ్యా అప్పిరెడ్డి.
అయ్యా రాజుని రాజమయ్యా అప్పిరెడ్డి అది రాజావంటారయ్యా అప్పిరెడ్డి.
దొరలేని దేశము దొంగ దేశం అయితే తండ్రికి పెద్ద కొడుకు కాబట్టి ఇంటికి పెద్ద కొడుకు తండ్రిని తండ్రితో సమానం.
ఆ
నువ్వు జ్యేష్ఠ పుత్రుడివి కాబట్టి నువ్వు ఈ కాడ నుంచి వచ్చి కత్తిరను కూసుండి రడభేరి మోగిచ్చి రచ్చబండ మీద కూసుండి నువ్వు రాజ్యం వెళ్ళాలి.
ఆ
కొడుకా, ఇన్ని రోజుల నుంచి మా తండ్రి ఏలిండు, మీరు అచ్చుడేంది, నేను కూడా రాజ్యం వెళ్తా కొడుకా, మేము వెళ్తాంరా, మీరు ఎవరు ఇళ్ళ కాళ్ళు వెళ్ళి పొమ్మన్నాడు ఆ అప్పిరెడ్డేమో.
ఆ ఆ
అగో అప్పిరెడ్డి మహారాజు ఏమి చేసిండు, అగో ఇప్పుడే అగో ఏనాడుగా తండ్రి పెట్టుకున్న కిరీటం పెట్టుకుంటానా అని, ఇప్పుడే రాజుల కచ్చీరుగు పోతానా అని అగో ఎట్లా పోతున్నాడు అప్పిరెడ్డి.
రమ
ఏడేడు వేడల్లా అటువంటి నీలవతిని కళ్ళతోడు చూసిండు.
ఏంది
నీలవతి
తెల్లందాకెటు పోతాడు, పొద్దుందాకా నీలమ్మ నీలమ్మ అని పిలుస్తాడు. ఏంది
ఏంది అంటానువేమే, ఇగో ఇన్ని రోజుల నుంచి మా తండ్రి రాజ్యం ఏలిండు, మా తండ్రి చనిపోయిండు, మరి పట్టం మీద ప్రజలు వచ్చిండ్రు, ఈ రాజ్యం ఏలటానికి నేను పోతన్నా, నా చెల్లె ఉన్నది, నా చెల్లెను మంచిగా చూసుకో, లేకపోతే
ఏందో? అవు పో. ఏంది
మంచి మాటకు మరణం ఉన్నది, లేకపోతే నీ పానమే తీస్తా.
నీకే శల్యమని నాకు ఆడిబిడ్డ కాదా?
కాదు మరి.
కాదా? నీకొక్కరికి చెప్పిర్రా మీ అయ్యవ చచ్చిపోంగా నన్ను కూడా పిలుచుకొని బిడ్డ నా బిడ్డ కాదు నీ బిడ్డ అనుకో, సాదుకో, సంభాలించుకో, సాదుకుంటే పుణ్యం, సంపుకుంటే పాపం అన్నారు. ఈ కాడ నుంచి నువ్వు తండ్రివి కావాలి, నేను తల్లిని కావాలి. పీసముండ కొడక నువ్వు అన్నవు కాదు, నేను అది నన్ను కాదు, నేను చాదనా?
బా ఇగో తీసుకో.
నాకు తెలియదా?
మీ ఆరుగురు తమ్ములు బడికి పోతారు, నువ్వు కచ్చిరేలవో, నన్ను పిల్లను పట్టుకొని ఏడేడు మేడల్లా మీరు వచ్చేవారకు వంటశాలల్లో వంట చేస్తా, పిల్లను కూడా సాదుకుంటా.
సరే.
అబ్బా ఎంత నీ బుద్ధి నేను మెచ్చింది.
పోతన్నావా?
ఆ పోతాన్నయ్యా.
అయ్యో పోతే పోతే కనుక మంచం వేయగాడా.
ఎందుకు
అయ్యో పిల్ల వంటదయ్యా, పిల్లను వండబెట్టద్దా ఎట్టెట్లా?
అయ్యో
ఏందే మంచం వేయాలి, ఇక పిల్లని వండ పెడతాను అంటున్నావా? సరే మంచిది పాటుగా మరి ఎత్త పాటు వేసిన
అల్లో బొంతవారు
నీ బొంత కూడా పడతారే.
అగ్గ నులకల వండబెట్టన్న పిల్లను మరి ఇచ్చంతరం.
పారిసిన
ఓ మెత్త పెట్టు,
మెత్త పెట్టిన.
మంచం కింద పీటేయి.
ఎందుకే
ఎందుకే?
ఎందుకంటే నేను ఎయ్యవన్నప్పుడు ఎయ్యి,
సరే వేసిన.
ఎందుకు అందదా మంచం అందదా?
దూలానికి తాడు కట్టు.
ఎందుకే ఊరు పెట్టుకొని సత్తవా?
వాడుకావు నేనెందుకు చత్తా?
ఇంకా దూలానికి తాడెందుకే?
పిల్లను పక్కలేసుకొని పంట నాకు అవతలకే వస్తుంది ఇవతలకే వస్తుంది.
ఆవు
మెల్లగా తాడు పట్టుకొని నన్ను లేచి కాలు తీసి మెల్లగా మంచంలోకి వెళ్ళి పీట వీన పెట్టి దిగుతా.
ఆహా మెల్లగా దిగుతావా? ఆహా
అబ్బా నువ్వు పచ్చి బాలంతా అయిపోయినావు అన్నట్టు.
అగో
ఆవు
ఇంకా అంటే నువ్వు ఆగపోదువే.
తల్లి అనక తల్లిని ఇప్పుడు నా పక్కలేసినప్పుడు నేను బాలెంతనే.
ఆవు ఆవు మరి.
బాలంతవేనా? సరే వేసిన ఈయన మోతన్నా.
అగో గానాటి దినం లోపల అప్పిరెడ్డి పటేలు చూసిన వారుగురు తమ్ములను బడికి వమ్మన్నాడు. పెళ్ళాన్ని పిలుచుకున్నాడు.
ఆ
చెల్లె పదిలేమేమా చెల్లెంత చదువాని ఏడంకొల్ల గుర్రం మీద కూసుండి ఎప్పుడైతే కచ్చిరేల వేయిండో నా నీలమ్మకు నిద్ర పడతలేదు నా ఇన్నో అయ్యా.
ఆ ఆ
ఇది ఎవ్వని గండము గండ ఉన్నది,
ఉన్నది
ఎవరి గండం గండా ఉన్నది, ఎవరి గండం గండా ఉన్నది,
ఎవరి గండము గండ ఉన్నది, ఇక ఎవరి పిండము పిండే ఉన్నది,
ఉన్నది
ఎవరి పిండ పిండే ఉన్నది,
ఇక ఎవ్వనాడి బిడ్డే ఉన్నది,
ఉన్నది
ఎవరాని బిడ్డే ఉన్నది,
ఇది గొండాలో నిర బిడ్డే ఉన్నది.
ఉన్నది
గుండాలో బిడ్డే ఉన్నది, కోరి మీద మన్నే పోయానా,
ఇక పోరే మీద అన్నే పోయాను, ఇక పోరే మీద దుమ్మే పోయాను,
దుమ్మే పోయాను.
కోరి మీద దుమ్మే పోయానా, కోరి పుట్టిన గడియాల పల అయ్యను మింగింది
ఇక పోరి పుట్టిన గడియాల ఇక అయ్యను మింగింది అవ్వను మింగింది.
అయ్యని మింగింది అమ్మని మింగింది.
అవ్వను మింగింది.
పక్కలేసుకుంటే నా పాన ఏడబోతుందో దిక్కు వల్ల పోరి నేనెందుకు కాదన్నాని నాయన వారం రోజుల దాకా చూసింది.
ఆ
వారం రోజులు గడిచినాక ఏమనుకున్నది, దీన్ని ఉడుంగొట్టి పల్లాకెక్కి తింటలుగా బొందబెట్టి దీని బొందవీని గరకనా బోడబెర్రతో బరికియ పోతే నా పేరు నీలమ్మనే కాదు
శివ శివ
ఆ
అన్నదా. ఆరుగురు మరుదులు బడికి పోయేదాకా చూసింది, మొగడు కచ్చిరేల పోయేదాకా చూసింది. ఇక పిల్లను కూడా కల్లా చూశాను,
ఆ పిల్లను కూడా కల్లా చూశాను,
పిల్లను కూడా కల్లా
పొత్తి బట్టల్లో పెట్టుకున్నది, ఇక సంకాల బాల పెట్టుకున్నది.
పొత్తి బట్టలు పెట్టుకున్నది, సంకాలో పల పెట్టుకున్నది.
ఏ సమితి గిట్ట నన్ను చూడదిక్కనని నెత్తి వీనికెళ్ళి కొంగు రెండు అరగప్పుకున్నది.
ఆ
ఊరవతలున్నది అడే రావని గుండం బడే రావని బాయిల దీన్ని వారేసత్త, నా పీడ వత్తది కోడి గుత్తది అనుకోని సంబరపడకుంటా సంతోషపడకుంటా ఎట్లా బయలెళ్ళిపోతున్నది ఆ బాయి కాడికి.
ఆ ఆ ఆ రామ.